Welcome to S V N news. భూమిపై పెట్టిన పెట్టుబడి బంగారంతో సమానమని Myland infra developers M D Srinivasaraju తెలిపారు. ఈ కాన్సెప్ట్కు సంబంధించిన లోగో నగరానికి చెందిన ప్రముఖ మోడల్స్ అతిథుల చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంస్థ సీఈఓ శైలజ మాట్లాడుతూ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నంలో ఎక్కడ స్థలం కొన్నా వారు అదృష్టవంతులన్నారు. తమ సంస్థలో పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కరి భవిష్యత్ దృష్టిలో ఉంచుకుని ప్రణాళిక రూపొందించామన్నారు.
Forty payouts successfully completed within two hundred working days. One two twenty twenty five నుంచి టెన్ లెవెన్ ట్వంటీ ట్వంటీ five వరకు నలభై పేఅవుట్స్ అని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్న My Land, My Gold, the investment plan for you, my dear ladies and gentlemen.
Land my gold concept అనేది మేము మార్కెట్లో తీసుకురావడం జరిగింది. షార్ట్ టైంలోనే కంపెనీ ఒక two thousand five hundred marketing strength అనేది సంపాదించడం జరిగింది. ఈ మైల్యాండ్ my gold అనే కాన్సెప్ట్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు భూమి ఏ విధంగా పెరుగుతుందో గోల్డ్ కూడా అదే విధంగా పెరుగుతుంది. గోల్డ్ అనేది ఈరోజు సామాన్యుడికి అందలేని రేట్లో ఉంది. దీన్ని ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ ద్వారా, పార్ట్నర్షిప్ అనే సిస్టమ్ ద్వారా కంపెనీ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ కాన్సెప్ట్ని అందరూ కూడా ఆదరిస్తారని, గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you so much.
Media మిత్రులందరికీ నా నమస్కారాలు. మైల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కంపెనీ పెట్టి టెన్ మంత్స్ అవుతుందండి. మేము ఆ, ఏదైతే real estate డౌన్ అవుతున్న టైంలో ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చామండి. real estate ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో ముందుకు తీసుకెళ్తున్నాం. అండ్ ఏదై ఏ- ఏదైతే జనాలకి కొంచెం అందుబాటులో ఉంటుందో, కస్టమర్సే మా పార్ట్నర్స్గా కస్టమర్స్ని మా పార్ట్నర్స్గా తీసుకొని కంపెనీని డెవలప్ చేస్తూ మా వల్ల ఎంతో మంది కుటుంబాలు సంతోషంగా ఉండాలని నేను మా హస్బెండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిఫరెంట్ కాన్సెప్ట్ని జనాల్లోకి తీసుకొచ్చామండి. ఓన్లీ ఈ రోజు అయితే launching my land my gold concept అండి. ఆ, ఆ, సామాన్యులకు కూడా బంగారం అందుబాటులో ఉండేలా, అందరూ అతివలు, ఆ, మహిళలు సంతోషంగా ఉండేలా అండ్ కుటుంబాలు హ్యాపీగా ఉండేలా మేము మా కంపెనీని ముందుకు తీసుకెళ్తామని సభాపూర్వకంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నామండి.
సో my gold అనే ఈవెంట్ అండ్ ఆ కాన్సెప్ట్ కూడా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much వీరు మామ, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు.
ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఇంకా కనిపెట్టాలని అనుకుంటూ thanks to Veerumama sir for inviting us.
Myland infrastructure వాళ్ళు came with concept named My Gold అని చెప్పి, and it's I feel that it's a very amazing concept. చాలా కొత్తగా అనిపించింది నాకైతే. And thank you so much Veerumama brand for inviting us, all of us, all our models, and we're very glad to be here.